హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చెన్నైలో లాస్ట్ టైం అయితే జెస్సీకి గుండె అయితే కొట్టేస్తున్నాము. అలాగే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే ఆ గుడ్ న్యూస్ అన్నది ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేసి మీకు నచ్చిన కామెంట్ అయితే చేసి అయితే వెళ్ళండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు చెన్నైలో ఫేమస్ అయిన మురుగన్ టెంపుల్కి అయితే వచ్చాము. పాపకైతే గుండు తీయించడానికి. ఇది వడపల్లి అయితే ఉంటుంది.
కళ్ళు మూసుకో.
ఇంకా వీడియోని అయితే చూడండి, స్కిప్ చేయకుండా.
అలా పెట్టుకోవాలా? అమ్మో, వెరీ గుడ్.
టెంపుల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. పక్కన అయితే నుంచోమన్నారు, మా హస్బెండ్ అయితే లైన్లో ఉన్నారు. ఇంకా ఫైనల్గా టికెట్ అయితే తీసుకొని అయితే వచ్చేసారు గుండు తీయించే ప్లేస్కి అయితే బ్యాక్ సైడ్.
జెస్సీ తిరుగు. లక్కీ డ్రెస్ ఇచ్చే చేతికి
ఇంకా జెస్సీ పాపకి గుండు తీద్దామని చెప్పి డ్రెస్ అయితే చేంజ్ చేస్తున్నాను.
డ్రెస్ ఇచ్చే రైట్.
ఏంటి గుడ్ న్యూస్ అంటే ఇక్కడ నుంచి అయితే మేము చెన్నై నుంచి అయితే ట్రాన్స్ఫర్ అయిపోయింది.
మహి
ఎక్కడికి అనుకుంటున్నారా? కేరళ అయితే వెళ్ళిపోతున్నాము. చెన్నై నుంచి కేరళ అయితే వెళ్ళిపోతున్నాము. మా హస్బెండ్కి అయితే ట్రాన్స్ఫర్ అయితే వచ్చింది. అందుకని చెప్పి ఇది జెస్సీ పాపకి థర్డ్ టైం అయితే గుండు తీయడము. థర్డ్ టైం అయితే గుండు తీయడం. ఫస్ట్ 6th month baby అప్పుడు నేను చెన్నై వచ్చాను. ఆ టైంలో అయితే నేను జెస్సీ పాపది పుట్టుతల్లి ఇక్కడే తీయించాము. అలాగే 1 ఇయర్ బేబీ అప్పుడు మేము తిరుపతి తీసుకుని వెళ్ళి చేయించాము సెకండ్ గుండె. ఇంక థర్డ్ గుండె ఇంక ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పి ఇక్కడే అయితే గుండె తీయించేస్తున్నాము. ఇంకా వచ్చే వీడియోస్ అన్నీ అయితే ప్యాకింగ్ వీడియోస్, కేరళ వెళ్ళే వీడియోస్ ఇంక ఇవే ఉంటాయి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు నా దగ్గర నుంచి ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంక గుండె అయితే చిన్నప్పుడైతే చాలా బాగా అయితే ఏడ్చేది గుండె తీయించుకోవడానికి. ఇప్పుడు ఎంత సైలెన్స్గా కూర్చుందో మీరైతే చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా బాగా తీయించుకుంది. ఇలా అయితే గుండె అయితే ఫైనల్గా అయిపోయింది. మా బాబుకి అయితే తీయించలేదు, ఇంకా స్కూల్ జాయిన్ చేయాలి కదా అని చెప్పి ఇంకా వాడికైతే తీయించలేదు. కొత్త స్కూల్ అదే కదా అని చెప్పి పాపకు మట్టికే తీయించాము. చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి. అలాగే చాలా రష్గా అయితే ఉంది ఫ్రెండ్స్ గుడి అయితే. అస్సలు అయితే ఖాళీ లేదు. మేము వెళ్ళినప్పుడు చాలా రష్గా అయితే ఉన్నది. ఇంకా ఫైనల్గా గుండె అయితే తీయించేసి గుండె అయితే అవుతూ ఉంది. ఇంకా పాపకు కూడా స్నానం అది చేపించేసి ఇక్కడే ఉంటాయి హాట్ వాటర్, కూల్ వాటర్ అని చెప్పి మనకి ఏ వాటర్ కలితే ఆ వాటర్తో అయితే మనం స్నానం చేయొచ్చు. నేను పాపకైతే హాట్ వాటర్ తీసుకొని వెళ్ళి స్నానం చేపించాను. ఇంకా ఫైనల్లీ మా జెస్సికాని గుండెలు అయితే చూసేయండి ఇలా ఉంది.
మళ్ళీ బాబు జెస్సీ, ఓ జెస్సీ బాబు, యమ్మ జెస్సీ జెస్సీ.
ఫైనల్గా అయితే ఇక్కడ జెస్సీ పాపకి అయితే గుండు తీయించడం, స్నానం చేయించడం అయితే అయిపోయింది. ఇంకా రెడీ అయితే అయిపోతుంది జెస్సీ పాప. ఇంకా గుడ్ న్యూస్ ఏంటన్నది అయితే షేర్ చేసేసుకున్నాను కదా ఫ్రెండ్స్ మీ అందరితోని. ఇంకా చెన్నై టు మేము కేరళ అయితే వెళ్ళిపోతున్నాము. చెన్నై వచ్చి 2 ఇయర్స్ అవుతుంది. చాలా మెమోరీస్ అయితే ఉన్నాయి. చాలా మంది ఫ్రెండ్స్ కూడా అయ్యారు నాకు. అలాగే నేను ఇక్కడ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను కదా. చాలా అందరూ అయితే వెళ్ళిపోతున్నావా వెళ్ళిపోతున్నావా అని చెప్పి అంటా ఉన్నారు. కానీ తప్పదు కదా, మా హస్బెండ్ జాబు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉండాలి కదా. ఇంకా ఫైనల్గా అయితే ప్యాకింగ్స్ కూడా మాట్లాడాము. అదే ప్యాకింగ్స్ అదే మా హస్బెండ్ ఎవరు ప్యాకింగ్స్తో మాట్లాడారో, వాళ్ళు ఎలా ప్యాక్ చేశారో నెక్స్ట్ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అన్నది అయితే తొందరగా వస్తుంది, నేను పెట్టిన వెంటనే వీడియోస్ మీకు. ఇక్కడైతే గుండు చల్లగా ఉంటుందని చెప్పి గంధం కూడా అయితే రాసేస్తున్నాను. ఇంకా మేము టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి ఇంకా దర్శనం చేసుకోవడమే దేవుడికి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే జెస్సిగాడు ఎలా ఉన్నాడో గుండెలో అన్నది, జుత్తులో బాగున్నాడో గుండెలో బాగున్నాడో అయితే చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ చేసి.
జెస్సీ బాబు భలే ఉన్నారు అసలు, సూపర్ ఉన్నావు. స్మైల్ జెస్సీ బాబు, యోధా తల్లి స్మైల్. జెస్సీ బాబు, జెస్సీ బాబు స్మైల్, స్మైల్ జెస్సీ బాబు. చలదా.
మీరు పక్కెళ్ళండి, మిమ్మల్ని తీస్తా. మహి మహి జెస్ బాబు, జెస్ బాబు, జెస్సీ లెగ్ చేదా దా మహి, అదే కదా ఎటు వెళ్దాం. ఈ గుడి ఎలా ఉంటుందని ఒక డిజైన్ అనమాట. మహి, ఈ టెంపుల్ డిజైన్ ఇది. మీరు జెస్ బాబు, జెస్ బాబు.
జెస్ బాబు, జెస్ బాబు, గుండె ఏం చేస్తున్నావా? అమ్మ జెస్ బాబు మరి ఎవరో తెలుసా? లక్కీ ఇటు తిరుక్కొచ్చు. జెస్ బాబు సూపర్ నో సూపర్. ఆమ్ తింటున్నావా? ప్రసాద్ ఇచ్చాడు దేవుడు. తిను తిను, సూపర్ నో సూపర్ నో.
ఆ?
దాదే మహి వద్దులే.
ఏ? జెస్సీ, జెస్సీ, గుచ్ లక్కీ, ఏం తింటున్నావు? ప్రసాదమా? కాలు తగులుతుంది చూడు, బాగా పెట్టుకో. కాలు బాగా మటమే. అది అంటే డాడీ దగ్గర.
స్టార్ట్ చేశా. జెస్ బాబు, జెస్ బాబు, బాయ్ చెప్పాను. జెస్సీ బాయ్.
హలో, ఇదే ఫ్రెండ్స్ ఫైనల్గా మేము వెళ్ళిన టెంపుల్ అయితే మురుగన్ టెంపుల్. ఇవి మేము గుండు తీయించక ముందు జుత్తులో ఉన్న ఫొటోస్ అయితే నేను ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను. మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే ఫొటోస్ దిగాము. అయితే ఇవన్నీ ఇదైతే గుండు తీయించాక ఇంకా ఫైనల్ అయితే మంచిగానే గుండె అంతా అయిపోయింది. గుండు తీయించేసిన తర్వాత వెళ్ళి దండం పెట్టేసుకొని ప్రసాదం ఇచ్చారు. ప్రసాదం అయితే తినేసి ఇంకా దగ్గరలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కూడా చూసేసి పలకరించేసి ఇంకా వెళ్ళిపోతున్నామని చెప్పేసి అయితే మేము ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ఇదే ఫ్రెండ్స్ మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ కేరళ వెళ్ళే వీడియోస్ అయితే వస్తాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసినందుకు చాలా చాలా thanks friends. Okay friends, bye bye. మరొక వీడియోతో మేము ముందుంటాం.